అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నూట మూడో భాగం. ఈషా ఇచ్చిన ఎనస్థిషియాకి రాజు మత్తుగా పడుకునున్నాడు. జాక్ ఈషాని తనకిలాగే ఉన్న అంజనీ గదికి పంపించాడు. ఈషా ఆమెను చూడగానే ఆశ్చర్యపోయింది. ఆమె పొగరుగా చూస్తూ ఈషా దగ్గరికి చిన్నగా నడుస్తూ వచ్చి తన నుదుటి మీద గన్ను పెట్టి వికారంగా నవ్వుతూ ట్రిగ్గర్ నొక్కపోయింది. నువ్వు నన్ను చంపావంటే కొన్ని క్షణాల్లోనే నువ్వు చస్తావు. నీ ఒంట్లో ఎక్కించిన విషానికి విరుగుడు ఎప్పటికీ దొరకదు. ఏం మాట్లాడుతున్నావు? నా ఒంట్లో విషాన్ని ఎక్కించావా? అంజని అర్థం చేసుకుంటూ అంది. నీకులాంటి వాళ్ళు నా జీవితంలో చాలామందే ఉన్నారు. అందుకే నాకంటూ ప్రత్యేకత ఉన్న మత్తుమందుని, విషాన్ని కనిపెట్టాను. లోకంలో ఎక్కడ వెతికినా సరే నీకు దానికి విరుగుడు దొరకదు. ఈషా ఆమె కళ్ళల్లోకి ధైర్యంగా చూస్తూ అంది. ఆమె దూరంగా వెళ్ళి ఇంకా బిగ్గరగా నవ్వింది. మీ నాన్న విక్రమ్ త్రిపాఠి ఇలాంటివి ఎన్నో కనిపెట్టాడు. అవే నన్నేమీ చేయలేదు. నా ఒళ్ళంతా విషంతో నిండిపోయింది. నువ్వెక్కించే విషం నన్నేమీ చేయదు. ఆమె ఈషా వైపు తిరిగి గన్ని గురిపెట్టింది. నిజంగానే ఈషాకి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. తనెక్కించిన విషం వల్ల మొదట చేతులు కాళ్ళు దురదగా అనిపిస్తాయి. మరో ఐదు నిమిషాల తర్వాత గుండె నరాలకి ఆ విషం పట్టేస్తుంది. అలాంటి నిమిషాల్లో ఈషా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ వారికి కావలసిన విరుగుడిని అందిస్తుంది. కానీ ఈసారి ఆమెలో ఎలాంటి మార్పు లేదు. చాలా మామూలుగా ఉంది. అప్పుడే జాక్ లోపలికొచ్చి, అభిధృతి అడవిలోకొచ్చారు, ఏ నిమిషమైనా మనల్ని చేరుకోవచ్చు అని అనగానే ఈషా వైపు గురిపెట్టిన గన్ని మర్చిపోయి ధృతి గురించి ఆలోచిస్తూ ఉంది. ధృతి వచ్చిందా? ఆమె మన చేతికి చిక్కితే మనకే ఎన్నో లాభాలు. పూర్తిగా మనల్ని చేరుకునే వరకు ఆమెని పట్టుకోవటానికి ప్రయత్నించొద్దు ఆమె అంటూనే జాక్ వైపు తిరిగి ఈషాని తిరిగి ఆ వెదిరింట్లో ఉంచమన్నట్టు సైగ చేసింది. జాక్ వెంటే ఈషా ఇంటికొచ్చేసరికి రాజు మత్తుగానే పడుకునున్నాడు. వెంటనే వెళ్ళి తను ఎక్కించిన మత్తుమందుకి విరుగుడినిచ్చింది. జాక్ కొన్ని నిమిషాల పాటు అక్కడే నిల్చుని చూస్తూ ఉన్నాడు. మరో పది నిమిషాలకి రాజు స్పృహలోకొచ్చాడు. ఈషా, నాకు దూరంగా ఉండమని చెప్పాను కదా, ఎందుకు ఇక్కడున్నావు? నెమ్మదిగా మత్తులో నుండి బయటకొస్తూ గుమ్మం దగ్గరే ఉన్న జాక్ని చూసి కళ్ళు పెద్దవి చేసి చూశాడు. వాడేంటి ఇక్కడున్నాడు? ఏమన్నా చేశాడా? రాజు పిడికిలు బిగిస్తూ జాక్ వైపు చూస్తూ కోపంగా అన్నాడు. అంజని బయటికి వెళ్ళింది. మీ ఇద్దరూ తప్పించుకోవాలంటే ఇదే సరైన మార్గం. జాక్ అంటంతో ఈషాకి నమ్మాలనిపించలేదు. ఏంటి, మరో ప్లాన్ ఏదైనా వేస్తున్నావా? అనుమానంగా అడిగింది.
ఈషా, నేనెవరూ గుర్తుపట్టలేదా? ఆ చూపుల మృదుత్వాన్ని చూసి మనోహర్ని గుర్తుపట్టింది ఈషా. మనోహర్, నువ్వెప్పుడు తిరిగొచ్చావు? ఈషా అడిగింది. దాదాపు రెండు వారాలవుతుంది. కానీ నీకోసం నటించాను. మనోహర్ ఏం చేస్తాడో ఎలా ఉంటాడో జాక్కి తెలుసు. కానీ జాక్ ఏం చేస్తాడో మనోహర్కి తెలియదు. నువ్వంటే నాకు ఇష్టమని జాక్కి తెలుసు. అందుకోసమే నన్ను నన్నులా ఉండనిచ్చాడు. మనోహర్ మాటలు రాజీవ్కి విచిత్రంగా అనిపించాయి. అతను స్ప్లిట్ పర్సనాలిటీ అనేది విన్నాడే కానీ ఎప్పుడూ చూడలేదు. అసలు ఆమెవరు? మమ్మల్ని ఎందుకు బంధించింది? రాజీవ్ అడిగాడు. అదంతా తెలుసుకోకపోవటం చాలా మంచిది. ముందు ఇక్కడి నుండి బయటపడాలి. నేను మీకు సహాయం చేస్తున్నానని తెలిస్తే నన్ను ముందే చంపేస్తుంది. మనోహర్ ఎంతోమంది ఆడవాళ్ళ జీవితంతో ఆడుకున్నాడు. కానీ మరో ఆడదానికి ఇలా భయపడటం ఈషాకి నమ్మశక్యంగా అనిపించలేదు. బయట కాపలాకి చాలామంది ఉన్నారు. వాళ్ళెలా? మనోహర్ని నమ్మచ్చో లేదో అని రాజీవ్ పరీక్షించాడు. అభిధృతి అడవిలోకొచ్చారు. వాళ్ళని పట్టుకోవడానికి ఆమె వెళ్ళింది. ఈలోపు మనం తప్పించుకోవాలి. మనోహర్ అంటూనే బయటికి వెళ్ళి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గన్ని గురిపెట్టి షూట్ చేశాడు. అతను అలా చేస్తాడని రాజీవ్ ఊహించలేదు. ఈషాని తప్పించటం కోసం అతను ఏమైనా చేస్తాడని చిన్న నమ్మకం కుదిరింది. ముగ్గురు కార్లో ప్రయాణించటం మొదలుపెట్టారు. ధృతి అభి వచ్చారని తెలియగానే ఈషాకి సంతోషంగా అనిపించింది. తను ఊహించిన దానికంటే ఎక్కువగానే ఏదో జరుగుతుంది అనిపించింది. తన రూపంలో ఉన్న ఆమెకి జాక్ కూడా ఒక పెంపుడు కుక్కలా భయపడుతున్నాడు. అభి ధృతి ఆమెని ఎదుర్కోలేరేమో అనిపించింది. ఆలోచిస్తూనే రాజీవ్తో కలిసి మనోహర్ వెనకాల బయలుదేరింది. ఆ కొండపైన నడుస్తూ రావటం ధృతికి అభికి కష్టంగానే ఉంది. ఎన్నో చెట్లని దాటుకుంటూ కొమ్మల మీద నుండి నడుస్తూ ఒక చెట్టు కొమ్మ మీద నుండి మరో చెట్టు కొమ్మ మీదకి దూకుతూ ప్రయాణిస్తున్నారు. ధృతికి కొంచెం దూరంలో ఉండి తన్ని ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. తన అక్క గొంతులా వినిపించి ఆశగా పక్కకి తిరిగి చూసింది. భయపడుతూ ఆయాసపడుతూ చిన్న చిన్న గాయాలతో ఆమె ధృతి ముందుకొచ్చి నిల్చింది. అక్క, నాకు చాలా భయం వేసింది, ఎలా ఉన్నావు? ఆమెను చూస్తూనే సంతోషంగా దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుంటూ అంది ధృతి. వెనక్కి తిరిగి చూసేసరికి అభి కనిపించలేదు. ఆమె సమానంగా ఉన్న పొట్టని చూసి, అక్క, బేబీకేమైంది? నీ ఆరోగ్యం ఎలా ఉంది? కంగారు పడుతూ అడిగింది. అది నా బేబీని పోగొట్టుకున్నాను. రాజీవ్ని నన్ను చాలా బాధ పెట్టారు, ఎంతో బాధగా చెప్పిందామె. ఆమెకి ధృతిని దూరంగా తొయ్యాలనిపించింది. బేబీని పోగొట్టుకుని తనక్క ఎంత బాధపడుతుందోనని ధృతి ఈషాని గట్టిగా పట్టుకునే ఉంది.
నిన్ను కాపాడటానికే నేను బావ వచ్చాము. బావ కొంచెం దూరంలో ఉండుంటారు. రాజు ఎక్కడా? ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటూ అంది ధృతి. రాజునింకా విడిచిపెట్టలేదు. ఆ వెదురింట్లోనే చిక్కుకుపోయాడు. మోకాళ్ళ మీద కూర్చుండిపోయి మొహం చేతుల్లో దాచుకుని ఆమె ఏడుస్తూనే ఉంది. నా అక్కని ఇంతగా బాధ పెడతారా? ప్రతి ఒక్కడి రక్తం చూడకుండా వెనక్కి తిరిగి వెళ్ళను, ధృతి కోపంగా అంది. అప్పుడే ధృతిని ఎవరో వెనకాల నుండి వచ్చి కొట్టబోయారు. వచ్చిన అలికిడికి మెరుపు వేగంతో వెనక్కి తిరిగి అతని చేతిని పట్టుకుని బలంగా లాగి అతని పొట్టలో గట్టిగా గుద్దుతూ కింద పడేసింది. నీ అక్క కంటే నువ్వు చాలా తెలివైన దానివి. నా అక్కని నేను గుర్తుపట్టలేననుకున్నావా? నన్ను ఏదో చేయటానికే ప్రయత్నిస్తున్నావని బాగా అర్థమవుతుంది. ఎవరు నువ్వు? ధృతి చేతులు దులుపుతూ కనుబొమ్మలు ముడుస్తూ అడిగింది. ధృతికి ఆమెను చూడగానే మొదట ఆశ్చర్యంగా అనిపించింది. తన అక్క కాదని అర్థమైంది. బిడ్డని పోగొట్టుకున్న శరీరంలా ఆమె శరీరం లేదు. కానీ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంది. మా అక్కెక్కడా? ధృతి అడిగింది. ఆమెక్కడుందో తెలుసుకోవాలనుందా? ముందు నాతో ఫైట్ చేయి. నీ గురించి చాలా చెప్పింది. నీ శక్తి ఏంటో నాకు తెలుసుకోవాలనుంది. ఆమె అంటూనే పిడికిలి గట్టిగా బిగించి ధృతి మీదకి పరుగున వచ్చింది. ధృతి బాడీగార్డ్స్ ఇద్దరు తనకి తెలియకుండా వెనకాలే వస్తున్నారు. అభి మరోవైపున్నాడు. ధృతి అసిస్టెంట్ అభిని కలుసుకున్నాడు. ఇద్దరు ధృతిని చేరుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ధృతి కూడా ఆమెతో తిరగబడింది. ఆమెని కొట్టాలని చాలా ప్రయత్నించింది. కానీ ఆమె వేసే అడుగుల్ని ఎదుర్కోవటం తప్ప తిరిగి కొట్టలేకపోయింది. చాలాసేపు ప్రయత్నించింది. ఒకానొక సమయంలో గట్టిగా పిడికిలు బిగించి ఆమె పక్కటెముకలు కదిలిపోయేలా కొట్టింది. ఆమె వెనక్కి వెళ్ళి ఆగిందే తప్ప ఏమీ కాలేదు. తిరిగి అదే దెబ్బ ధృతిని కొట్టింది. తన పక్కటెముక కొంచెంగా విరిగినట్టు అనిపించింది. ఇన్ని సంవత్సరాలలో తన్ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరూ రాలేదు. తనకి సరైన జోడీ దొరికింది అనిపించింది. ధృతిది త్వరగా ఓటమి నొప్పుకునే మనస్తత్వం కాదు. ఆ నొప్పిని భరిస్తూనే ఆమెను ఎదుర్కోవటానికి మళ్ళీ నిల్చుంది. నాకు సరైన పోటీ నువ్వే, నాకు సరైన జోడీ నువ్వే. మళ్ళీ కలుస్తాను. నేను పెంచుకున్న పెంపుడు కుక్క నాకే ద్రోహం చేస్తుంది. ధృతితో అనగానే చెట్టుపై నుండి ఒక తాడొచ్చి అంజని ముందు వాలింది. ఆ తాడును పట్టుకుని పైకెక్కేస్తూ అక్కడి నుండి మాయమైంది. అడవి నుండి తప్పించుకున్న ఈషా, రాజు, మనోహర్ చాలా దూరం వెళ్ళిపోయారు. అడవిని దాటగలిగారు. మనం ఇంకా చాలా దూరం ప్రయాణించాలి. మన కార్లో ఉన్న పెట్రోల్ మరో గంట వరకే వస్తుంది.
ఈ దగ్గరలో ఎక్కడైనా పెట్రోల్ బంక్ ఉందేమో చూసి అక్కడికి వెళ్దాం. మనోహర్ తన ఫోన్లో జీపీఎస్ ఓపెన్ చేసి పెట్రోల్ బంక్ ఎక్కడుందో చూశాడు. తాము వెళ్లాల్సిన మార్గంలో కాకుండా రెండు కిలోమీటర్ల దూరంలో మరో దారిలో పెట్రోల్ బంక్ కనిపించింది. మనం ఖచ్చితంగా ఇక్కడికే వెళ్ళాలి. తిన్నగా వెళ్ళామంటే ఆరు కిలోమీటర్ల అవతల పెట్రోల్ బంక్ ఉంది. అప్పటి వరకు మనకు పెట్రోల్ రాదు. కార్ని పక్కకి తిప్పి మనోహర్ ఆ దారి వైపుగా పోనిచ్చాడు. పెట్రోల్ బంక్ ఎదురుగా కారు ఆగింది. ఈషా, తినటానికి నీకేదైనా తీసుకొస్తాను. ఆ పెట్రోల్ సంగతేంటో నువ్వు చూడు. మనోహర్ దగ్గర ఎక్కువగా డబ్బులు లేకపోవటంతో రాజీవ్తో అని పక్కకి వెళ్ళాడు. రాజీవ్ ఆ రోజు ఎలాంటి నైట్ డ్రెస్లో పడుకున్నాడో అలానే ఉండిపోయాడు. అతని జేబులో కూడా డబ్బులు లేవు. చేతికున్న వాచిని తీసి అక్కడున్న వ్యక్తికిచ్చి, ఈ వాచితో ఈ పెట్రోల్ బంకే కాదు, పక్కనున్న సూపర్ మార్కెట్ కూడా కొనొచ్చు. ఇది తీసుకుని కార్లో ట్యాంక్ ఫుల్ చేయి రాజు చాలా పొగరుగా అన్నాడు. నాకు ఈ పెట్రోల్ బంక్ వద్దు, ఆ సూపర్ మార్కెట్ వద్దు, డబ్బులు కావాలి. ఆ వ్యక్తి అంటంతో రాజీవ్కి కోపం వచ్చింది. నీ మేనేజర్ ఎవరో పిలు, అతనితోనే మాట్లాడతాను. రాజీవ్ అంటంతో అతను నిశ్శబ్దంగానే, మీరు అతనితోనే మాట్లాడుతున్నారు, నాకు డబ్బులు మాత్రమే కావాలి, మీ వాచ్, మీ బట్టలు ఇలాంటివేమీ నాకు అవసరం లేదు తలదించుకుని అన్నాడు. రాజీవ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడే మనోహర్ వచ్చాడు. పరిస్థితి అర్థమైంది. చెప్పా కదా, ఇలాంటి వాళ్ళని డీల్ చేయాలంటే ఆ మాత్రం తెలివి ఉండాలి. మనోహర్ పాకెట్లో ఉన్న గన్ని తీసి అతని తల మీద గురిపెట్టాడు. నోరు మూసుకొని కారు ట్యాంక్ ఫిల్ చేయి, నీకు కొంత లిస్ట్ ఇస్తాను, ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళి కావలసినవి తీసుకురా. మనోహర్ కోపంగా అంటంతో అతను భయపడిపోయాడు. వెంటనే కార్ ట్యాంకులో పెట్రోల్ ఫిల్ చేశాడు. పరుగున సూపర్ మార్కెట్కి వెళ్ళి మనోహర్ చెప్పినవన్నీ తీసుకొచ్చాడు. మనోహర్ అతనికి కొంత దూరంలోనే ఉండి గమనించటంతో అతను సూపర్ మార్కెట్లో ఎవ్వరికీ ఏమీ చెప్పలేకపోయాడు. ఈషా, ఇక్కడే గదుంది, అక్కడ కూర్చొని విశ్రాంతిగా తిను, ఆ తర్వాత బయలుదేరుదాం మనోహర్ చెప్పటంతో ఈషా కూడా కారు దిగింది. ఈషా గదిలోకి వెళ్ళి తింటూ ఉండగా మనోహర్ రాజు ఆ గది బయటే ఉండి తింటం మొదలుపెట్టారు. నా పెంపుడు కుక్కేంటి, నాకే ద్రోహం చేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎలా తప్పించుకుంటుంది? కొంచెం దూరంలో అంజని మాట వినిపించింది. మనోహర్లో ఎలాంటి భావం లేదు. ఆ మాట వినిపించిన వైపు చూస్తూ నిల్చున్నాడు. రాజు కూడా ఆమెని మొదటిసారిగా చూసి ఆశ్చర్యపోయాడు. మూడు రోజుల క్రితం తను స్పృహలో లేనప్పుడు ఆమెను చూసి ఈశానే అనుకున్నాడు. ఆమె పొట్టని గమనించి అది కలేమో అనుకున్నాడు. అప్పుడే ఈషా కూడా బయటకొచ్చింది. ముగ్గురు ఒకేసారి దొరికారు. ఈషాని చూస్తూ ఆమె కనుబొమ్మలెగరేస్తూ అంది, రాజు ఈషాకి ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. మనోహర్కి తెలుసు ఆమెను ఎదుర్కోవటం చాలా కష్టం. ధృతి లాంటి వాళ్ళకే ఆమె టెక్నిక్స్ తెలుసుకుని తిరగపట్టానికి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు మనోహర్ ఆమెని మోసం చేస్తూ దొరికిపోయాడు. అతని ప్రాణం తీసిన తర్వాతైనా రాజీవ్ని ఈషాని బ్రతకనివ్వదు. మనోహర్కి అర్థమయ్యి అతనే స్వయంగా ఆమెకి లొంగిపోవటానికి దగ్గరికి వెళ్ళాడు. ఆమె చుట్టూ దాదాపు యాభై మంది వరకు ఆమె మనుషులే ఉన్నారు. మనోహర్, వెళ్ళొద్దు, ఇంకా ఏదైనా చేద్దాం, ఆలోచిద్దాం ఈషా అంటూ ఉండగా మనోహర్ వెనక్కి తిరిగి ఈషాని చూసి చిన్నగా నవ్వాడు. ఈషాని రాజు తన్ని దాటి ముందుకు రానివ్వలేదు. వెనకాలే ఉండి చిన్నగా వంగి చూస్తూ మాట్లాడింది. మనోహర్ తన్ని చూస్తూనే నవ్వుతూ ముందుకు వెళ్ళాడు. కాసేపటి తర్వాత బాంబు పేలినట్టు గట్టిగా శబ్దం వినిపించింది. రాజు ఈషా వైపు తిరిగి అడ్డుగా నిల్చుని తన చెవులు మూసేస్తూ సాధ్యమైనంత దూరంగా లాక్కెళ్లాడు. రాజు ఈషా ఆ బాంబు పేలిన వైపు తిరిగి చూశారు. రాజుకి తలంతా పట్టేసినట్టు, మరో శబ్దం వినిపించకుండా దిమ్మెక్కినట్టు అనిపించింది. మనోహర్ అతనితో పాటు దగ్గరగా ఉన్నవాళ్ళు మనోహర్ పేల్చిన బాంబుకి అందరూ ముక్కలు ముక్కలుగా అయ్యి కనిపించారు. ఈషా పొట్టని పట్టుకొని ఒక్కసారిగా మెలికలు తిరిగింది. ఈషు, ఏమైంది? నొప్పిగా ఉందా? రాజీవ్ అంటూ ఉండగా అతని కళ్ళ ముందు అంతా చీకటిగా కనిపించింది. వెంటనే కళ్ళు తిరిగి పడిపోయాడు. అతను స్పృహలోకొచ్చేసరికి చుట్టూ అంతా మాయగా అనిపించింది. అతను మెట్లు దిగి కిందకొచ్చేసరికి ఈషా కిచెన్లో ఉండి రాజీవ్ కోసం ఏదో వంట చేస్తుంది. రాజీవ్, వంట సిద్ధమైంది, త్వరగా వెళ్ళు. మన పెళ్ళయి ఒకటిన్నర సంవత్సరాలైంది, అయినా నువ్వేం మారలేదు. రాజీవ్కి అదంతా కలలా అనిపించింది. అభి ఎక్కడా? రాజీవ్ అడిగాడు. అభినా? అతనెవరు? మీ ఆఫీస్లో ఉంటాడా? ఈషా నోటి నుంచి ఆ మాట వినగానే రాజీవ్కి బాధగా అనిపించింది. ఈషు, నువ్వెందుకు మా ఇంట్లో ఉన్నావు? రాజీవ్ అడిగాడు. నీ ఇల్లా? మనిద్దరిల్లు. పెళ్ళయ్యాక ఇద్దరం కలిసే ఉండాలిగా. అయినా ఏంటి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నావు? రాజు చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చోపెడుతూ అంది ఈషా. ఉత్తర రోహిణి నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇంటికెళ్దాం పదా. రాజు ఆతృతగా అన్నాడు. ఉత్తర రోహిణీనా? వాళ్ళు ఎవరు? ఆఫీస్లో ఏదైనా సమస్య? ఎందుకిలా మాట్లాడుతున్నావు? నన్ను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? అలా అయితే తాతయ్య, ఆంటీ, అంకుల్ నిన్నే బాగా కొడతారు, నాకేమీ కాదు. ఈషా హాయిగా నవ్వేసింది. ఒక్కసారిగా అక్కడి పరిస్థితి మారిపోయింది. ఈషా కళ్ళు తిరిగి పడిపోయి నోట్లో నుండి రక్తం వస్తుంది. రాజు ఈషా అని గట్టిగా అరుస్తూ దగ్గరికి వెళ్ళాడు. గట్టిగా తల విదిల్చుకుంటూ కళ్ళు తెరిచి చూసేసరికి అతను హాస్పిటల్ బెడ్ మీదున్నాడు. ఈషా ఈషా అంటూ గట్టిగా అరుస్తున్నాడు.
రాజీవ్ తల్లి మాధవి పరిగెట్టుకుంటూ లోపలికొచ్చింది. రాజీవ్, ఎలా ఉంది? నువ్వు కోమాలోకెళ్ళి మూడు రోజులైంది. ఎప్పుడు స్పృహలోకి వస్తావో తెలియక బాధపడుతున్నాను. దేవుడు కరుణించాడు, వెంటనే స్పృహలోకొచ్చావు. మాధవి రాజీవ్ని పట్టుకొని ఏడుస్తూ ఉండగా మంచం మీద నుండి వేగంగా లెగుస్తూ కింద పడిపోయాడు రాజీవ్. ఇప్పుడు నువ్వు కదిలే పరిస్థితిలో లేవు, జాగ్రత్తగా ఉండాలి. తన తల్లి మాటల్ని పట్టించుకోవటం లేదు. ఈషాకెలా ఉంది? ఈషాని చూడాలి రాజీవ్ అంటూనే బయటికి పరిగెత్తబోయాడు. ఈషా బానే ఉంది, చిన్నగా గాయాలు తగిలాయి, పైగదిలో ఉంది. నిన్నిలా చూస్తే కంగారు పడుతుంది. తన తల్లి అన్న మాటకి రాజీవ్ వెనక్కి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. ఈషా దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేసి వీడియో కాల్లో చూపెట్టు, ఎలా ఉంది నేను చూడాలి రాజీవ్ అంటూ ఉండగా ఈషా గురించి నిజం చెప్పక తప్పలేదు. ఈషాకి అబార్షన్ అయింది, బిడ్డ చనిపోయాడు. రాజీవ్కి తన చుట్టూ ప్రళయం వచ్చినట్టు, తన వల్లే ఇదంతా జరిగినట్టు, తను పాతాళంలో పడిపోతున్నట్టు అనిపించింది. తల బద్దలైపోతూ ఉండగా అభి ఎక్కడున్నాడు? బాధగా అడిగాడు. అభి కూడా క్షేమంగానే ఉన్నాడు, ఈషా దగ్గరే ఉన్నాడు. నిజానికి ఈషాని బంధించిన దగ్గర నుండి మనోహర్తో పాటు వస్తూ ఉండగా తనకు బాంబు కనిపించింది. దాన్ని తనతో పాటు తీసుకునొచ్చింది. ఈషా తనే అంజలి దగ్గరికి వెళ్ళి తన్ని తాను అర్పించుకుంటూ ఆ బాంబు పేలుడుతో అక్కడున్న వారందరికీ చావు రుచి చూపించాలి అనుకుంది. మనోహర్కి ఈషా ఏం చేయబోతుందో అర్థమైంది. ఈషాని వెళ్ళనివ్వలేదు. అదే బాంబు మనోహర్ పట్టుకొని కనిపించకుండా వెనకాల షర్ట్లో పెట్టుకొని అంజని వైపు నడిచాడు. ఈషా ఏం జరుగుతుందో అర్థమయ్యేసరికి అంతా అయిపోయింది. మనోహర్ ముక్కలు ముక్కలుగా అయి చనిపోవటం ఇద్దరూ చూశారు. ఈషా నన్ను రక్షించడానికొచ్చి తన బిడ్డను పోగొట్టుకుంది. అభి ఎంతగానో ఆపడానికి ప్రయత్నించుంటాడు, కానీ ఈషా వినుండదు. ఇప్పుడు నేను అభిని ఎలా చూడాలి? రాజీవ్కి ఇదంతా తలుచుకుంటూ ఉంటే చాలా బాధగా అనిపించింది. రాజీవ్ తన బాడీగార్డ్కి ఫోన్ చేసి అతని సహాయంతో నెమ్మదిగా ఈషా గదికి వెళ్ళాడు. రాజీవ్, ఎలా ఉంది? మొదట అభినే పలకరించాడు. రాజు బాధగా తల ఊపి మంచం మీద ఉన్న ఈషాని చూసి, అభి, నా వల్లే ఈషాకి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అభికి రాజు పరిస్థితి అర్థమైంది. తిరిగి ఓదార్చటానికి తనకు కూడా గొంతులో ఏదో అడ్డుపడ్డట్టుగా అనిపించింది. మాట బయటికి రాలేదు. ఇలా జరగకుండా ఉండాల్సింది, సారీ అభి రాజు చెప్పి వెనక్కి తిరిగాడు. తన్ని ఈషాని రక్షిస్తూ మనోహర్ చనిపోయాడు. ఆ స్థానంలో నేనే ఉంటే బాగుండేది రాజు తనలో తనే అనుకుంటూ మరింతగా కృంగిపోయాడు. అతని వెనకాలే వచ్చిన అభి రాజీవ్ని పిలిచాడు.
రాజీవ్, ఇందులో నీ తప్పేమీ లేదు. నిజానికి వాళ్ళొచ్చింది ఈషాని తీసుకెళ్లటం కోసమే. ఈషా కోసమే వాళ్ళొచ్చారు. నిన్ను నువ్వు నిందించుకోకు, రెస్ట్ తీసుకో అభి రాజీవ్ని ఓదారుస్తూ అన్నాడు. ఆ నిమిషం మనోహర్ లేకపోయుంటే మేమిద్దరం చనిపోయి ఉండేవాళ్ళమేమో. జరిగిందంతా గుర్తు చేసుకుంటూ రాజీవ్ వివరించాడు. పోలీసులు కూడా మనోహర్ చనిపోయినట్టు కన్ఫర్మ్ చేశారు. అతని ముక్కలుగా పడిపోయిన శరీర భాగాల నుండి డిఎన్ఏ కలెక్ట్ చేశారు. నేను ధృతి కూడా రెండు భాగాలుగా విడిపోయి మిమ్మల్ని వెతకడానికి వచ్చాము. మీరున్న ప్రదేశానికి చేరుకునేసరికి అక్కడంతా ఖాళీగా ఉంది. ఆ తరువాత తిరిగి వస్తూ ఉండగా ఈషా గురించి నీ గురించి తెలిసింది. వెంటనే హాస్పిటల్కి వచ్చాను అభి రాజీవ్కి వివరించాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.